నాయకత్వం, మోదీ గారి నాయకత్వం, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు.
శ్రీ why జనసేన పార్టీ రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ వై శ్రీనివాస్ గారు మరియు జనసేన నాయకులు.
ముందుకు కదులుదాం. Cycle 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 cycle.
Pawan Kalyan గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. అభ్యర్థులు రాజమహేంద్రవరం సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మరియు రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి.
గెలిపిద్దాం. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదంతో ముందుకు కదులుదాం. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు పైన, అలాగే రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి గుర్తు కమలం గుర్తు పైన తమ అమూల్యమైన, అతి పవిత్రమైన, అతి విలువైన ఓటు ముద్రను ఆయా అభ్యర్థుల గుర్తులపై వేసి వారికి అఖండ విజయం చేకూర్చ ప్రార్థన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం,
ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, జై తెలుగుదేశం, జై.
జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు. జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ.
అమ్మా లేకమ్మా, అమ్మా ఏమండి ఏమండి
ఏ కార్డులు ఉన్నాయి కదా.
విజయం చేకూర్చ ప్రార్థన. జై జనసేన, జై తెలుగుదేశం, జై జై బీజేపీ.
నాయకత్వం, వైసీపీ గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు. జై జనసేన.
మీకు ఇచ్చాను కదా సెట్. తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత.
ఈసారి అవకాశం ఏంటమ్మా? ఈసారి అవకాశం ఇవ్వండి ఏమా, ఒకటి సైకిల్, ఒకటి కమలం పోటీ చేస్తున్నాయమ్మా. ఈసారి అవకాశం ఇవ్వండి.
జై జనసేన, జై తెలుగుదేశం, జై జై బీజేపీ.
సార్ సార్ కొంచెం పని ఉంటే చెప్పండి, అయిపోతా ఉంది. నాయకత్వం, బాబాజీ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు.
Janasena party రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు శ్రీ వై శ్రీనివాస్ గారు మరియు జనసేన నాయకులు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. అభ్యర్థులు రాజమహేంద్రవరం సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మరియు రాజమహేంద్రవరం పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి
గెలిపిద్దాం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదంతో ముందుకు కదులుదాం. నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి గుర్తు సైకిల్, సైకిల్ గుర్తు పైన, అలాగే రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి గుర్తు కమలం గుర్తు పైన తమ అమూల్యమైన, అతి పవిత్రమైన, అతి విలువైన ఓటు ముద్రను ఆయా అభ్యర్థుల గుర్తులపై వేసి వారికి అఖండ విజయం చేకూర్చ ప్రార్థన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం
ఐక్యత, తెలుగుదేశం జనసేన బీజేపీల ఐక్యత, జై తెలుగుదేశం, జై.
జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు. జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ, జై బీజేపీ, జై జై బీజేపీ.
అమ్మా అలాగమ్మా అమ్మా, ఏమండి ఏమండి.
ఏ కార్డులు ఉన్నాయి కదా.
విజయం చేకూర్చ ప్రార్థన. జై జనసేన, జై తెలుగుదేశం, జై జై బీజేపీ.
గారి నాయకత్వం, వైసీపీ గారి నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు. జై జనసేన.
వచ్చి మరి వార్డుల్లో ప్రతి వార్డులో తిరగడం జరుగుతుంది. వాళ్ళు తిరిగినందుకు స్పందన కూడా చాలా బాగుందండి. వార్డుల్లో కూడా అందరిలోని వైసీని గారి నాయకత్వంలోని ప్రతి వార్డులో కూడా తిరగడం జరుగుతుందండి.
మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు కూటమి. మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానం చాలా గొప్పది. ఎందుకంటే ఈ మూడు కలిసి ఉంటే మరి రాక్షసుని పా పారద్రోలాలనే ఉద్దేశంతో మూడు పార్టీలు కూడా కలయడం జరిగాయి. మరి ఈరోజు జనసేన నాయకులు వై శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మూడు రోజుల నుంచి కూడా మరి నలభై ఆరో వార్డులో తిరగడం జరిగింది. ప్రతి మహిళ కూడా ఒకటే ఆలోచిస్తున్నారు, ఇప్పటి వరకు మరి ఈ జగన్ పాలన, ఈ సైకో పాలనతో మేము చాలా ఇసుకుపోయాం, చాలా ఇబ్బందులు అయితే పడ్డాం. మరి రావటం రావటంతో కడుపును కొట్టాడు, అన్నా క్యాంటీన్ తీసేసి, అలాగే చంద్రన్న బీమా తీసేశాడు, పెళ్లి కానుక తీసేశాడు, చెత్త పన్ను కట్టించుకుంటున్నాడు, మరి గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకులు పెరిగాయి, ఈ ఇబ్బందులన్నీ మేము పడుతున్నాం. ఇలాంటి బాధలు పడే కన్నా మా చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకు అన్ని సంక్షేమ పథకాలు వస్తాయి అనే ఆలోచనతో ప్రతి మహిళ కూడా ఏ డోర్కి వెళ్ళినా సరే, బాబు ఇప్పటి వరకు పడ్డాయి చాలు, ఇక మాకు ఆ సైకో వద్దు, మేము జగన్మోహన్ రెడ్డి గారిని పంపించేస్తాం, మేము మేము జనసేన, తెలుగుదేశం, టీడీపీ ముగ్గురికి కూడా మద్దతుగా మేమున్నాం కాబట్టి మేమందరం కూడా చేస్తామని చెప్పి ప్రతి మహిళ కానీ, ప్రతి యువకులు కానీ, ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నారు. ఎందుకంటే అందరికీ తెలుసు, ఇసుకుపోయి ఉన్నారు ఈ పార్టీ అంటే. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పి వచ్చిన జగన్మోహన్ రెడ్డి నా అక్క చెల్లెమ్మలకని చెప్పి ఆ అక్క చెమ్మ చెల్లెమ్మలకే చాలా గొయ్యి తీశాడు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు అక్క చెల్లెమ్మల పుస్తుల తాళ్ళు తెంపిన ఘనత అయితే జగన్మోహన్ రెడ్డిది. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడం అయితే ఖాయం. ఎందుకంటే ఇప్పుడు జనసేన నాయకులు కానీ, మరి బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ అందరూ కూడా పట్టుదలగా ఉన్నారు. ఈ రాక్షసుడు ఎప్పుడు వెళ్ళిపోతాడా అని చెప్పి ఆలోచిస్తున్నారు. అదే.
మేము కూటమికి అనుగుణంగా మా వై శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో దాదాపు ముప్పై వార్డులు తిరగడం జరిగింది.
ఆంటీ గారు ఒకసారి ఒక్క నిమిషం.
ఇప్పటికి ఈ వార్డు నలభై ఆరో వార్డు అండి. ఇది నలభై ఆరో వార్డులో తిరుగుతుంటే డోర్ టు డోరు ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు పాంప్లెట్లని. ఎందుకంటే వాళ్ళు వైసీపీకి విరుద్ధంగా మేము ఈసారి కంపల్సరిగా టీడీపీకి మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి మేము ఇంకా నలభై వార్డులు ఉన్నాయి, ఇంకా ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులు కూడా డోర్ టు డోర్ తిరుగుతాం. కాకపోతే ఆదిరెడ్డి వాసు గారు విజయం మాత్రం ఆల్రెడీ ఖాయమైపోయింది. మేము మా ప్రచారం పూర్తిగా కేవలం మెజార్టీ కోసమే మేము తాపత్రయం పడుతున్నాం తప్ప వేరే కాదు. జనసేన పార్టీకి దాదాపు యాభై నుంచి అరవై వేల ఓట్లు రాజమహేంద్రవరంలో ఉన్నాయి. అవన్నీ కూడా ఆయనకు ప్లస్ అవుతాయి. అదే మెజార్టీగా మేము భావిస్తున్నాం. జై.
తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, అలాగే స్థానిక రాజమహేంద్రవరం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారికి మద్దతుగా చేపట్టినటువంటి మద్దతు మద్దతుగా చేపట్టినటువంటి ప్రచారంలో భాగంగా మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు వై శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వార్డు పర్యటనలో భాగంగా ఈరోజు నలభై ఆరో వార్డులో పర్యటన చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి భారీ ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, అలాగే యువత, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా భారీ ఎత్తున పాల్గొని గడప గడపకి ప్రచారంలో భాగంగా ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మరథం పడుతున్నారు.
అలాగే ఈ యొక్క కూటమిని ఆశీర్వదించి భారీ మెజారిటీ వార్డు నుంచి ఇవ్వాలని కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మరింత మరింత అఖండ మెజారిటీని వాసు గారికి అలాగే పురంధేశ్వరి గారికి ఇస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే ప్రజల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మరథం పడుతున్నారు.